ఆదిలాబాద్ జిల్లాలో గంజాయిని పూర్తిగా నిర్మూలిస్తామని ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. గుడిహత్నూర్ మండలం తోషం శివారులో గంజాయి మొక్కలు పండిస్తున్న దేవరావు, అతని కొడుకులు నగేష్, జగన్లపై కేసు నమోదు చేశారు. బహిరంగ మార్కెట్లో రూపాయలు 62.7 లక్షల విలువైన గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయి పండించిన వారికి ప్రభుత్వ పథకాలు అందకుండా సిఫార్సు చేస్తామని, సమాచారం అందించిన వారికి రివార్డులు ఇస్తామని ఎస్పీ వెల్లడించారు.
కొడుకులు మర్స్కుల జగన్, మర్స్కుల నాగేష్, వీళ్ళు ముగ్గురు వీళ్ళ ల్యాండ్లో ఒక ల్యాండ్ 2 ఏకర్స్ 20 గుంటలు, ఒక ల్యాండ్ 2 ఏకర్స్ 10 గుంటలు. ఈ కాటన్ అక్కడ పండించారు వీళ్ళైతే ముగ్గురు. ఆ ల్యాండ్లో కాటన్ మధ్యలో వీళ్ళు గాంజా కూడా అక్కడ పండించారు. ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని ఇన్ఫర్మేషన్ బేస్లో local CCS plus local CI and SI team అక్కడ పోయి వెరిఫై చేసింది. అక్కడ దాదాపు మనకి 627 గాంజా ప్లాంట్స్, దానికి వర్త్ ఆల్మోస్ట్ 62 ల్యాక్స్ మనకి ఇక్కడ గాంజా ప్లాంట్స్ దొరికినాయి. ఒక్కొక్క ప్లాంట్ 3 to 4 feets ganja plants దొరికినాయి. వీళ్ళ ముగ్గురు ఏంటి అంటే ఈ యొక్క ఈజీ మనీ కోసం తొందరగా డబ్బులు వచ్చేస్తే బయట వాళ్ళకి అమ్మడం, వేరే వేరే ప్లేస్ నుంచి ఇక్కడ వచ్చి వీళ్ళ నుంచి కొనడం, వీళ్ళు ఇది బిజినెస్ లాగా చేస్తున్నారు. దీనిలో ఇప్పుడు మనం వీళ్ళ సిడిఆర్ పెట్టుకొని అన్ని బ్యాక్వర్డ్ లింకేజెస్ ఎవరెవరు వీళ్ళకి ఫోన్ చేసి ఎవరెవరు కొంటారు వాళ్ళకి కూడా మనం ట్రేస్ చేస్తాం. వాళ్ళకి కూడా ఈ కేసులో మనం ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా వీళ్ళు ఇప్పుడు ఇది పట్టా ల్యాండ్, ఆ పట్టా ల్యాండ్ ఉన్న వల్ల మనం దీనికి ఆ కలెక్టర్ కూడా రాయడం జరుగుతుంది. ఆల్రెడీ మన జిల్లాలో ఆల్మోస్ట్ 10 వేరే వేరే ఈ గాంజా పండించుకొని వాళ్ళు వ్యక్తుల పైన మనం కలెక్టర్కి రిపోర్ట్ పెట్టిన వల్ల వాళ్ళకి లాస్ట్ ఇయర్ రైతు భరోసా కూడా రాలేదు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా దాదాపు 25 నుంచి 30 మన ఇట్లా డీటెయిల్స్ కలెక్ట్ చేసాము, రిపోర్ట్స్ ప్రిపేర్ చేసాము, అది కూడా పంపిస్తాము. సో ఈ కేసులో కూడా ఇప్పుడు వీళ్ళకి గవర్నమెంట్కి రాస్తాము కలెక్టర్ నుంచి దట్ ఇట్లా గాంజా పండిస్తున్నారు వాళ్ళు వాళ్ళ ల్యాండ్లో. సో ఏమైనా గవర్నమెంట్ యూటిలిటీస్ వాళ్ళకి వస్తున్నాయి, దానికి వాళ్ళకి గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తాము. సో that next వేరే వాళ్ళు కూడా ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఆగిపోతారు. ఆ జనాలకి కూడా రిక్వెస్ట్ ఏంటి అంటే ఇప్పుడు మీరు కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఇది తోషంలో కూడా 2 కిలోమీటర్స్ లోపల ఆ నడిచిన పరిస్థితి కూడా లేదు, మొత్తం బురద ఉంటుంది. అక్కడ వాళ్ళు ఇది పండిస్తున్నారు. ఆ మొన్న నార్నూరులో కూడా అట్లా కేసు అయితే 50 ప్లాంట్స్ దొరికినాయి. నిన్న కూడా నార్నూరులో ఆల్మోస్ట్ 20 ప్లాంట్స్ దొరికినాయి. అది వాళ్ళు కూడా లోపల లోపల పెడుతున్నారు. అందరు జనాలకి మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మనం ఈ ఇన్ఫర్మేషన్ సీక్రెట్ పెడతాము. ప్లస్ మనం ఎస్పీ ఆఫీస్ నుంచి లేకపోతే కన్సర్న్ పోలీస్ నుంచి కూడా మీకు సెపరేట్గా కూడా రివార్డ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేస్తాము. ప్లస్ మీకు మీ ఇన్ఫర్మేషన్ సీక్రెట్ ఉంటుంది, అది మనం చూసుకుంటాము, మీ పేరు బయట రాకుండా చూస్తాము.